ఓపిక లేదు మనకు మన సైనికులు మనం ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు ఈ రోజు కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయకులు చనిపోయిన పెద్ద ఎత్తున మనం ఎంత ఇచ్చిన లోటు చే కుటుంబానికి కూడా చెప్తున్నా మనం మాత్రం ఇప్పుడు వదిలేదే లేదు మన భారత సైనికులకు మొత్తం ధైర్యంగా మేము డాక్టర్లము ఇంజనీర్లము ప్రొఫెసర్లము లీడర్లము మా టిఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది మీరందరూ కూడా పోరాడి ఆ ఉగ్రవాదులను మొత్తం కథం చేయాలని కోరుకుంటున్నా జై జవాన్